విషయం ఏంటంటే, ఈ అకాడమిక్ ఇయర్ నుంచి, 2025 అకాడమిక్ ఇయర్ నుంచి అన్ని యూనివర్సిటీస్లో, తెలంగాణలో ఉన్న అన్ని universities and university affiliated colleges అన్నింటిలో 75% attendance maintain చేయాలి స్టూడెంట్స్. సో ఎవరైతే స్టూడెంట్స్ 75% attendance maintain చేయరో, సో వాళ్ళకు ఫీ రియంబర్స్మెంట్ అనేది రాదు. ఇది అఫీషియల్ అప్డేట్. అయితే మరి ఎట్లా అటెండెన్స్ పక్కాగా 75% ఉండేటి ఎట్లా చూసుకుంటారు అంటే, దీనికి ఫేషియల్ రికగ్నిషన్ అనే ఒక సిస్టమ్ని, కొత్త సిస్టమ్ని, బయోమెట్రిక్ సిస్టమ్ని తీసుకురాబోతా ఉన్నారు. తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీస్, యూనివర్సిటీ సబ్ క్యాంపస్లు, ప్రైవేట్ కాలేజెస్ అండ్ గవర్నమెంట్ కాలేజెస్లో సో బయోమెట్రిక్ సిస్టమ్ అనేది పెడతారు. సో ప్రతి స్టూడెంట్ రోజు బయోమెట్రిక్ వేయాలి. ఫేషియల్ రికగ్నిషన్ అంటే స్టూడెంట్ యూనివర్సిటీకి వచ్చిండా, డిపార్ట్మెంట్కి వచ్చిండా, క్లాస్కి వచ్చిండా అనేది ఆ బయోమెట్రిక్లో రికార్డ్ అవుతుంది అన్నట్టు. సో ఒకసారి ఇక్కడ చూడండి, న్యూస్ పేపర్ ఆర్టికల్ పబ్లిష్ చేసిర్రు. సో ఇది అఫీషియల్ అప్డేట్. జర వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. No more food and bed courses. So తెలంగాణలో ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీలో చాలామంది స్టూడెంట్స్ సిపిగెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం, కోచింగ్ కోసం, just food and bed purpose Osmania యూనివర్సిటీలో చాలామంది స్టూడెంట్స్ అడ్మిషన్ తీసుకునేటోళ్ళు ఉంటారు. సో ఇక మీద నుంచి అట్లాంటివి ఉండవని చెప్పేసి ఈ పేపర్ ఆర్టికల్ చెప్తుంది. సో ఏంటి ఈ ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ అంటే ఏంటి, 75% అటెండెన్స్ ఎట్లా మెయింటైన్ చేయాలి అండ్ 75% అటెండెన్స్ లేకపోతే ఎట్లాంటి కాన్సిక్వెన్సెస్ ఉంటాయని వీళ్ళు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసారు చూడండి. Osmania University and other Telangana universities will introduce facial recognition based attendance this academic year. So facial recognition based attendance ఈ అకాడమిక్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తారు, ending the decades old food and bed culture. So కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్న ఫుడ్ బెడ్ కల్చర్ అనేది, అంటే యూనివర్సిటీలో సీట్ వస్తే మంచిగా హాస్టల్ వస్తుంది, ఫుడ్ ఉంటుంది, సో మంచిగా చదువుకోవచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వచ్చు, ఇట్లాంటి ఒక కల్చర్ ఎండ్ చేస్తామని చెప్తా ఉన్నారు. Students must secure 75% attendance for tuition fee reimbursement. So మీరు స్టార్టింగ్లో ట్యూషన్ ఫీ ఏదైతే కడతారో అది మళ్ళీ మీకు రియంబర్స్మెంట్ లాగా వస్తుంది. సో ఆ రియంబర్స్మెంట్ రావాలంటే మీకు ఖచ్చితంగా 75% అటెండెన్స్ ఉండాల్సిందే. 75% అటెండెన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఫీ రియంబర్స్మెంట్ వస్తుంది. అండ్ ఎగ్జామ్స్ కూడా, సెమిస్టర్ ఎగ్జామ్స్ కూడా 75% అటెండెన్స్ ఉన్న వాళ్ళనే ఇక మీద నుంచి రాయనిస్తామని ఇక్కడ వీళ్ళు క్లియర్గా ఈ పేపర్ ఆర్టికల్లో మెన్షన్ చేశారు. అసలైతే ఇప్పటివరకు ఎట్లా ఉండే అటెండెన్స్ మరి అంటే, ఓన్లీ రిజిస్టర్ అటెండెన్స్ మెయింటైన్ చేసేవాళ్ళు. అంటే ఫ్యాకల్టీ క్లాస్కి వచ్చి క్లాస్ చెప్పిన తర్వాతనైనా, క్లాస్ చెప్పకముందైనా రిజిస్టర్లో అటెండెన్స్ టిక్ చేసుకునే వాళ్ళు, మార్క్ చేసుకునే వాళ్ళు. అండ్ అట్లనే డిపార్ట్మెంట్స్లో, కొన్ని డిపార్ట్మెంట్స్లో, ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న కొన్ని డిపార్ట్మెంట్స్లో బయోమెట్రిక్ అటెండెన్స్ కూడా ఉంది. అంటే మనం డిపార్ట్మెంట్కి వచ్చిన ప్రతిరోజు తంబు అయితే వేయాలి. ఆ మెషిన్కి తంబు పెడితే సో అది అటెండెన్స్ రికార్డ్ చేసుకుంటుంది. కాకపోతే దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోలేదు ఎవరు కూడా. అది జస్ట్ ఊరికే నామకే వాస్తే అట్లా ఉంది. బట్ ఇక నుంచి అన్ని డిపార్ట్మెంట్స్లో, తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీస్లో, అన్ని డిపార్ట్మెంట్స్లో, not only universities, university sub క్యాంపస్లు, affiliated colleges కూడా, అంటే గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ కాలేజెస్ కూడా ఈ 75% అటెండెన్స్ మెయింటైన్ చేయడం కోసం ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ అనేది తీసుకొస్తాము, ఈ అటెండెన్స్ సిస్టమ్ అనేది తీసుకొస్తామని వీళ్ళు ఇక్కడ చెప్పారు. అయితే ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను విన్నది ఏంటంటే హాస్టల్స్లో కూడా బయోమెట్రిక్ అటెండెన్స్ పెట్టబోతున్నారని విన్నా. అయితే ఇక్కడ హాస్టల్లో ఉన్న అటెండెన్స్ పర్సంటేజ్, హాస్టల్లో నువ్వు 3 పూటలు ఫుడ్ తినాలి అంటే బయోమెట్రిక్ వేయాలి, ఓకేనా? ఆ రోజు బయోమెట్రిక్ వేయాలి. అండ్ అట్లనే సో హాస్టల్లో నీకు ఫుడ్ తినాలి కాబట్టి నువ్వు బయోమెట్రిక్ వేస్తావు కాబట్టి అక్కడ అటెండెన్స్ పర్సంటేజ్ ఉంటుంది హాస్టల్లో. సో నీకు హాస్టల్లో ఎంత అటెండెన్స్ పర్సంటేజ్ ఉంటుందో సేమ్ డిపార్ట్మెంట్లో కూడా అంతే అటెండెన్స్ పర్సంటేజ్ ఉండాలి. అంటే నువ్వు ఇక్కడికి వచ్చి యూనివర్సిటీకి అంటే డిపార్ట్మెంట్కి వెళ్ళకుండా, క్లాస్కి వెళ్ళకుండా ఓన్లీ నేను హాస్టల్లో ఉంటూ ఫుడ్ తింటూ హాస్టల్లోనే చదువుకుంటా కోచింగ్స్ తీసుకుంటా అంటే ఇక మీదట ఈ అకాడమిక్ ఇయర్ నుంచి కుదిరే పరిస్థితులు అయితే కనబడతలేవు. ఎందుకంటే హాస్టల్లో ఉన్నా కూడా మీరు డిపార్ట్మెంట్కి వెళ్ళకుండా ఓన్లీ హాస్టల్లో తింటూ చదువుకుంటూ ఇంకేమైనా చేసుకుంటూ ఉన్నా కూడా సో ఇక్కడ ఫుడ్ కోసం పెట్టిన అటెండెన్స్ పర్సంటేజ్ అక్కడ డిపార్ట్మెంట్లో ఉన్న అటెండెన్స్ పర్సంటేజ్తో మ్యాచ్ కావాలి. సో మ్యాచ్ కాకపోతే రేపు మీకు సెమిస్టర్ ఎగ్జామ్స్ రాయడం కోసం హాల్ టికెట్ వాళ్ళు ప్రొవైడ్ చేయరు. సో హాల్ టికెట్ ఇష్యూ చేయరు కాబట్టి మీరు సెమిస్టర్ ఎగ్జామ్స్ కూడా రాయలేరు. సెమిస్టర్ ఎగ్జామ్స్ మొత్తానికి మొత్తం రాయకపోతే ఏమవుతుంది? డీటైన్ అవుతారు. సో మీతో పాటు చదువుకున్న స్టూడెంట్స్ అంటే మీ కోర్స్లో రెగ్యులర్గా డైలీ క్లాసెస్కి వెళ్ళే స్టూడెంట్స్ వాళ్ళు ఫస్ట్ ఇయర్ పాస్ అయ్యి ఫస్ట్ ఇయర్ అన్ని ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి వాళ్ళు సెకండ్ ఇయర్కి వెళ్ళిపోతారు. సో మీకు అటెండెన్స్ లేదు కాబట్టి మీరు కాంపిటేటివ్ పర్పస్ వచ్చారు కాబట్టి సో మీ పీజీ అనేది కంటిన్యూ కాదు, మధ్యలోనే డిస్కంటిన్యూ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సో నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే డిపార్ట్మెంట్స్లో అయితే పక్కాగా ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ సిస్టమ్ అయితే బయోమెట్రిక్ సిస్టమ్ అయితే పెడతారు. సో డిపార్ట్మెంట్స్లో పక్కాగా 75% అటెండెన్స్ ఈసారి నుండి స్ట్రిక్ట్గా అయితే ఉంటుంది. సో అందులో నో చేంజెస్. సో ఇక్కడ వీళ్ళు పేపర్ ఆర్టికల్ కూడా ఇచ్చారు. బట్ హాస్టల్స్లో ఎంతవరకు అటెండెన్స్ పెట్టి ఈ హాస్టల్ అటెండెన్స్ అంటే ఫుడ్ దగ్గర ఉన్న అటెండెన్స్, డిపార్ట్మెంట్ అటెండెన్స్ ఎంతవరకు కంపేర్ చేస్తారు అనేది మాత్రం క్లారిటీ లేదు. సరేనా? మరి చూసుకోండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం దానికోసం దీనికోసం వస్తున్నాం మేము, రెగ్యులర్గా క్లాసెస్కి వెళ్ళాం అంటే ఏ యూనివర్సిటీ అయినా, ఉస్మానియా కావచ్చు, కాకతీయ కావచ్చు, తెలంగాణలో ఏ యూనివర్సిటీ అయినా సబ్ క్యాంపస్ అయినా, సో మేము ఓన్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడానికి హాస్టల్ దొరుకుతుందని ఫుడ్ దొరుకుతుందని వస్తున్నామంటే కాస్త చూసుకోండి, జాగ్రత్త పడండి. సో తర్వాత పీజీ డిస్కంటిన్యూ అంటే మధ్యలోనే ఆపాల్సి వస్తుంది, డీటైన్ అవుతారు, ఫెయిల్ అవుతారు, మీ క్లాస్మేట్స్ అందరూ నెక్స్ట్ ఇయర్కి వెళ్ళిపోతే మీరు మళ్ళీ ఫస్ట్ ఇయరే చదవాల్సి వస్తుంది. సో వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని పీజీలో జాయిన్ అవ్వాలా లేదా అనేది మీరు ఇప్పుడే డిసైడ్ చేసుకోండి. అంటే రెగ్యులర్గా క్లాసెస్కి వెళ్తాము అనుకునే వాళ్ళకు నో ప్రాబ్లం. బట్ ఇట్లా కాంపిటేటివ్ సైడ్ అంటే నేను మీ మంచికే చెప్తున్నా, కాంపిటేటివ్ సైడ్ కానీ కోచింగ్ తీసుకుంటాను లేదంటే పార్ట్ టైం జాబ్ చేసుకుంటా అనుకునే వాళ్ళు, ఆర్ట్స్ వాళ్ళైనా సైన్స్ వాళ్ళైనా ఏ యూనివర్సిటీలో జాయిన్ అవుదాం అనుకున్నా, ఏ సబ్ క్యాంపస్లో జాయిన్ అవుదాం అనుకున్నా, ఈవెన్ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ కాలేజెస్లో జాయిన్ అవుదాం అనుకున్నా కూడా కొంచెం చూసుకొని జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత ఇటు మళ్ళీ సగం సగం ఉండకూడదు కదా. సో మీతో పాటు జాయిన్ అయిన స్టూడెంట్స్ వాళ్ళకి పీజీ అయిపోతుంది. సో మీరు డీటైన్ అయితే మళ్ళీ ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాలు మళ్ళీ ఇదే యూనివర్సిటీలో ఇదే సబ్ క్యాంపస్లలో ఎగ్జామ్స్ రాసుకుంటా ఉండే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీ మంచి కోసమే చెప్తా ఉన్నా, ఆలోచించుకొని జాయిన్ అవ్వండి. ఓకే, సరేనా? మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం, అది సిపిగెట్ అయినా ఇంకేదైనా కానీ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి science feeds. No noise, only voice.